హాయ్ అండి, welcome back to my channel Madhus creative thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి 150లోనే మంచి మంచి టాప్స్ కలెక్షన్ అయితే నేను చూపించబోతున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ టాప్ చూస్తున్నారు కదా, బ్లూ కలర్ పైన మనకి ఇట్లా ఎల్లో కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఉందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి 3/4 స్లీవ్ వస్తుంది. సైడ్ కటింగ్స్ ఉంటాయండి. రిఫరెన్స్ కోసం నేను ఇక్కడైతే పిక్ని మీకు చూపిస్తున్నాను. ఎక్సెల్ సైజులో ఉన్న టాప్స్ అండి, జస్ట్ ఫర్ 150 రూపీస్ అండి. ఇందులో కలర్స్ వచ్చేసి maroon, yellow and cream colour. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ యొక్క ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి XXLలో కూడా ఈ కుర్తీస్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో కూడా మనకి maroon, yellow and blue colour kurtis అయితే XXLలో అవైలబుల్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి జస్ట్ ₹170, 20 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా అండి XXLకి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. రెండు చేసుకున్నా లేదంటే ఒకటి ఆర్డర్ చేసుకున్నా సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేటివి ఉంటాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వన్ మోర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్ పైన మనకి నెక్ దగ్గర ఇలా వర్క్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి. 3/4 స్లీవ్స్ అండ్ ఇలా మనకి ప్రిల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి థ్రెడ్స్ ఇచ్చారు. ఇది కూడా మనకి సైడ్ కటింగ్స్ వస్తాయండి. ఇందులో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఎక్సెల్ సైజు. వీటి కాస్ట్ కూడా 150 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇవి కూడా మనకి ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో మనకి XXLలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. చూస్తున్నారు కదా, మనకి రౌండ్ నెక్ ఉంటుంది అండ్ పైన వచ్చేసి మనకి ఇట్లా గోల్డ్ కలర్ బటన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్యాటర్న్ వచ్చేసి ఇవి కూడా మనకి సైడ్ కటింగ్స్ ఉంటాయండి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎక్సెల్ సైజు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ త్రూ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం లేదండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి XXL tops అండి. ఇందులోనే ఇది వచ్చేసి బ్లాక్ కలర్.
వీటి యొక్క కాస్ట్ వచ్చేసి ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా ఓన్లీ 150 రూపీస్ అండి. ఇది వచ్చేసి టమాటో కలర్ అండి. చూస్తున్నారు కదా, రౌండ్ నెక్ వచ్చేసి పైన మనకి ఇట్లా నెక్ దగ్గర బటన్స్ అనేది ఇవ్వడం జరిగింది. డిజైన్ వచ్చేసి సింపుల్ డిజైన్స్ అండి. Daily wear tops only 150 rupees. XL, double XL sizes, 3/4 sleeves ఉంటాయి, సైడ్ కట్స్ ఉంటాయండి. ఒక కుర్తీని అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను రిఫరెన్స్ కోసం. కుర్తీ అనేది ఇలా ఉందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. డైలీ వేర్ పర్పస్గా మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? రిఫరెన్స్ కోసం ఇక్కడైతే నేను మీకు ఇమేజ్ అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే నచ్చితే ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓన్లీ వన్ టాప్ మాత్రమే మిగిలిందండి. Yellow colour, round neck and పైన బటన్స్ ఇవ్వడం జరిగింది. రిఫరెన్స్ కోసం ఇక్కడ మీకు నేనైతే పిక్ని చూపిస్తున్నాను. ఎక్సెల్ టాప్, ఇది కూడా ఓన్లీ 150 రూపీస్ అండి, ఓకేనా? మీరు ఇందులో 150 టాప్స్లో ఏవైనా సెలెక్ట్ చేసుకొని 2 టాప్స్ అయితే సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 1 అయినా 2 అయినా సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఓకేనా? ఇది వచ్చేసి వన్ మోర్ ప్యాటర్న్ అండి. రౌండ్ నెక్ దగ్గర మనకి ఇట్లా మొత్తం ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్ ఇవ్వడం జరిగింది. ఎక్సెల్ టాప్స్ ఇవి రెండు వచ్చేసి ఇందులో 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా. నేను ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లో 2 డేస్ మాత్రమే ఇవ్వగలనండి, ఓకేనా? తర్వాత ఆఫర్ అనేది ఉండదు. కావున అందరూ కూడా నచ్చితే మాత్రం తప్పకుండా బుక్ చేసుకోగలరు. నెక్స్ట్ ఇది వచ్చేసి వన్ మోర్ కలర్ అండి. ఇది మాత్రం ఒక్కటి పీస్ అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనకి ఫ్రంట్లో నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా టోటల్గా మనకి ఎంబ్రాయిడరీ అండ్ మిర్రర్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా మంచి కలర్, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఎక్సెల్ టాప్ అండి. ఇది కూడా 150 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది మాత్రం అడిషనల్గా ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకున్నా చేసుకోకున్నా పర్లేదండి. మన కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ యొక్క కామెంట్ని తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ పైన మన నెక్ దగ్గర ఇట్లా టోటల్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అక్కడక్కడ మనకి వైట్లో ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారండి. ఇది కూడా సైడ్ కట్స్ ఉంటుందండి. టాప్ వచ్చేసి 3/4 స్లీవ్స్ ఉంటాయి. చూస్తున్నారా, చాలా బాగుంది. ఇది కంప్లీట్ గా మనకి కాటన్ మెటీరియల్ అండి. చాలా బాగుంది. ఎక్సెల్ టాప్స్ ఇవి వచ్చేసి కేవలం 200 రూపీస్ అండి. రెండు బుక్ చేసుకున్న వాళ్ళకి సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. మీకు ఏమైనా నచ్చితే వాట్సాప్ చేసి నాకు మీరు అడ్రస్ ఏంటో నాకు చెప్తే నేను షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీకు వాట్సాప్లో మెన్షన్ చేస్తాను. ఇందులో కలర్స్ అయితే మనకి 4 అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇవి వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కుర్తీస్ అండి. ఇవి వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి. చూస్తున్నారు కదా, డబుల్ ఎక్స్ఎల్ కుర్తీస్, మంచి కలర్, పెసర్ గ్రీన్ కలర్ అండి. దీనిపైన మనకి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ కాదండి, ట్రిపుల్ ఎక్స్ఎల్. ఇవి కూడా సైడ్ కట్స్ ఉంటాయండి. రౌండ్ నెక్ అండ్ మనకి నెక్ దగ్గర ఇట్లా చిన్నగా 2 బటన్స్ అయితే ఇచ్చారు. 3/4 స్లీవ్స్ ఉంటాయి. మీకు రిఫరెన్స్ కోసం ఇక్కడ అయితే పిక్ని అయితే చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగ ఉంటుందన్నమాట. ట్రిపుల్ ఎక్స్ఎల్ కుర్తీస్ ఇవి. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి జస్ట్ 180 రూపీస్ అండి. Only 180 rupees. Rayon fabric. ఇందులో మనకి కలర్స్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను. మంచి ఆరెంజ్ కలర్, పెసర్ గ్రీన్ కలర్ అండ్ జామున్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ట్రిపుల్ ఎక్స్ క్లాత్ అయితే చాలా సూపర్గా ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇది ఎక్సెల్ అండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ అండి. 3/4 స్లీవ్స్ ఉంటాయి. నెక్ దగ్గర ఇట్లా అయితే మనకి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఓన్లీ వన్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. అందువల్లనే దీని యొక్క కాస్ట్ అనేది 150 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను 2 డేస్ వరకు మాత్రమే ఆఫర్ సేల్లో పెడుతున్నానండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు కంపల్సరీగా ఒక లైక్ అయితే వీడియో ఇవ్వండి వీడియోకి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ టాప్ అండి. ఇది సైడ్ కట్స్ ఉంటుంది, ప్లస్ ఫ్రిల్స్ కూడా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్ మోడల్లో ఉంటుంది. 3/4 స్లీవ్స్ ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుందండి గేరా కూడా. డబుల్ ఎక్స్ఎల్ టాప్స్ ఇవి వచ్చేసి జస్ట్ రూపీస్ 250 అండి. చాలా కంఫర్టబుల్గా ఉన్న ఫ్యాబ్రిక్ అండి. జస్ట్ 250 డబల్ ఎక్స్ఎల్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఏవైనా 2 పీసులకి సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది, సింగిల్కైనా డబుల్కైనా. ఇందులో అయితే ఈ ప్యాటర్న్లో ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఇది ఓపెన్ చేసి చూపించలే అండి, రిఫరెన్స్ కోసం ఇక్కడ నేనైతే పిక్ని చూపించడం జరుగుతుంది. డబుల్ ఎక్స్ఎల్ అండి, ఓన్లీ 250 రూపీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసి 2 పీస్ సెట్స్ అండి. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, నెంబర్ 1 క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్. వీటి సైజ్ వచ్చేసి ఎల్ అండి. ఇక్కడ యోక్ దగ్గర మనకి మొత్తం వైట్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే రావడం జరిగింది. 3/4 స్లీవ్స్ ఉంటాయి, సైడ్ స్లిట్స్ ఉంటాయండి వీటికి కూడా. దీంట్లో మంచి ప్యాంట్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. 2 పీస్ సెట్స్ అండి. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి జస్ట్ రూపీస్ మనకి 300, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ప్యాంట్ వచ్చేసి మంచి కంఫర్టబుల్గా ఉంటాయండి ప్యాంట్స్ అయితే. క్లాత్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్.
ఇప్పుడు ట్రెండ్లో నడుస్తున్నటువంటి పీసెస్ అండి ఇవన్నీ కూడా. సో ఈ 2 పీసెస్ వచ్చేసి మనకి ఓన్లీ 300 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ యొక్క ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ పైన మనకి ఇట్లా వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా నీవు ఇవన్నీ ఓపెన్ చేసి చూపించండి, సేమ్ ప్యాటర్న్ ఉంటాయి కాబట్టి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. వీడియోలో మనకి పింక్ లాగా కనిపిస్తుంది, బట్ రెడ్ కలర్ అండి, చాలా మంచి రెడ్ కలర్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ లవర్స్కి చాలా బాగుంటుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు ఈజీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎంబ్రాయిడరీ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్ అండి, ఎల్ సైజు. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. 2 డేస్ వరకుమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఇది కూడా మంచి బ్లాక్ కలర్ అండి. దీనిపైన మనకి రెడ్ కలర్లో ఇట్లా చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారండి అక్కడక్కడ. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో పీసెస్ అన్నీ కూడా. ఇది కూడా మనకి ఎల్ సైజే, ఓన్లీ 300 మాత్రమేనండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. మనకి వీడియోలో బ్లాక్ గా కనిపిస్తుంది, బట్ నేవీ బ్లూ కలర్. దీనిపైన మనకి ఇట్లా వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు యోక్ పార్ట్ దగ్గర. ప్యాంట్స్ అన్ని సేమ్ ఉంటాయండి, లూజ్ గానే ఉంటాయి ప్యాంట్స్ వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ పైన మనకి ఇట్లా టోటల్ గా వైట్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్యాంట్ కూడా దీని ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్మెంట్ చేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, చాలా చాలా బాగుంది. ఇదైతే ప్యూర్ కాటన్ అండి, వన్ అండ్ ఓన్లీ పీస్ మాత్రమే మిగిలింది కాబట్టి ఇది కూడా 300కే ఇచ్చేస్తున్నానండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీ యొక్క కామెంట్ని తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my channel.